Sri Venkateswara Creations banner Tollywood లో టాప్ ప్రొడక్షన్ హౌస్ లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. ఈ సంస్థ అధినేత dil raju ఇండస్ట్రీలో తన పేరునే ఒక బ్రాండ్ గా మార్చుకున్నారు. డిస్ట్రిబ్యూటర్ గా మొదలైన ఆయన ప్రస్థానం ఇప్పుడు వందల కోట్లతో ఒకసారి 2-3 భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించే స్థాయికి చేరుకుంది. ప్రత్యేకించి సినిమా కథలపై dil raju జడ్జ్మెంట్ కు మంచి పేరుంది. అందుకే ఆయన నిర్మాతగా వ్యవహరించిన మెజారిటీ చిత్రాలు విజయాలు అందుకున్నాయి. అయితే స్టార్లతో కమర్షియల్ ఫార్మాట్ లో సినిమాలు తీస్తూనే అప్పుడప్పుడు బొమ్మరిల్లు, శతమానం భవతి, రీసెంట్ గా వచ్చిన బలగం వంటి చిత్రాలు నిర్మించడం ఆయనకు అలవాటు. ఇదే క్రమంలో ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా game changer నిర్మిస్తుండగా దీనికి శంకర్ ముందుగా అనుకున్న హీరో వేరని తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. శంకర్ మేనేజర్ ద్వారా game changer కథ నా దగ్గరకు వచ్చింది. దాదాపు 45 నిమిషాలు నరేషన్ ఇచ్చారు. విన్నాక నచ్చడంతో హీరోగా ఎవరిని అనుకుంటున్నారని శంకర్ ను అడిగితే పవన్ కళ్యాణ్ వంటి స్టార్ అయితే బాగుంటుందని చెప్పారు. అయితే ఈ కథ పవన్ అంటే రామ్ చరణ్ కు చాలా బాగుంటుందని చెప్పాను. వెంటనే రామ్ చరణ్ రామోజీ ఫిలిం సిటీలో RRR shooting లో ఉంటే వెళ్లి కలిసి ఇలా శంకర్ గారు చెప్పిన స్టోరీ లైన్ బాగుంది, ఒకసారి వినాలని సూచించారు. సరిగ్గా అప్పుడు పాండమిక్ కావడంతో చరణ్ కు శంకర్ తో ఫోన్ లోనే కథ చెప్పించారు. అప్పుడు నేను చరణ్ పక్కనే ఉన్నాను. తనకు కూడా నచ్చడంతో ఇద్దరం కలిసి డిస్కస్ చేశాక శంకర్ కు ఫోన్ చేసి ప్రాజెక్ట్ లాక్ చేశాం అని dil raju వెల్లడించారు. ఇక ఇటీవలే రామ్ చరణ్ బర్త్ డే సందర్భంగా ఈ సినిమా టైటిల్ తో పాటు రిలీజ్ చేసిన మోషన్ పోస్టర్ విడుదల చేశారు. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో శ్రీకాంత్, అంజలి, సునీల్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు.